భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు వెంకటగిరి శాసనసభ్యులు కురగొండ రామకృష్ణ ఆదేశాలతో స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా రాపూరు గ్రామ పంచాయతీలో నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ సర్పంచ్ షేక్ ముత్తార్ మాట్లాడుతూ దేశం బాగుండాలి అంటే ప్రతి గ్రామం, ప్రతి ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు రత్నయ్య, ఎంపీడీఓ గంగయ్య స్వచ్ఛ భారత్పై ప్రజలకు అవగాహన కల్పించారు. వీరితో పాటు గ్రామ sarpanch Bhupathi, Jayamma, M P P Prasanna, Z P vice chairman Prasanna, మండల నాయకులు వెంకటరమణారెడ్డి, శ్రీపురం రాజా, అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసి ప్రతి గ్రామ పంచాయతీలో కుండీలు ఏర్పాటు చేయమన్నారు. అదనంగా కూడా మెటీరియల్ ఏర్పాటు చేయమన్నారు. వచ్చేసి ప్రతి గ్రామీణ ప్రాంతంలో వచ్చేసి వెహికల్స్ కూడా ఇచ్చున్నారు. ఆ వెహికల్స్ ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి వెళ్ళి ఆ చెత్తని వచ్చేసి తడి చెత్త, పొడి చెత్త రెండు భాగాలుగా తీసుకొని ప్రతి ఇంటిలో అది ఎస్డబ్ల్యూ షెడ్స్ ఏర్పాటు చేశారు. ఆ షెడ్స్లో తడి చెత్త ఒక పక్క, పొడి చెత్త ఒక పక్క వేయాలి. వేసిన తర్వాత దాని నుంచి వచ్చేటువంటి సంపదని మనం వేరే వాళ్ళకైనా అమ్ముకోవడానికి ప్రపోజ్ చేశారు. సో ఈ కార్యక్రమాన్ని కూడా ఇప్పుడే స్టార్ట్ చేశారు ఇంప్లిమెంట్ చేయడానికి. దీని గురించి గవర్నమెంట్ నుంచి కరెక్ట్ అయినటువంటిగా గైడ్లైన్స్ రాలేదు. వచ్చిన తర్వాత మేము చెప్పగలం.
మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కురగొండ రామకృష్ణ గారు ఆదేశాలతో రాపూర్ మండలంలో ఒక ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీ చెత్త ఎక్కడ వెయ్యాలా అనే ఒక కాన్సెప్ట్ తోటే ఈ ర్యాలీ జరుగుతూ ఉంది. దాన్ని అన్ని పెట్టుకొని కూడా మనం ముందు చెట్లు పెంచేది మనం నేర్చుకోవాలా. ఒక చెట్టు వల్ల మనకి ఎంత ఆరోగ్యం అంటే, ఒక యాప చెట్టు కింద కూర్చొని మనము అక్కడ మంచం వేసుకుంటే నువ్వు ఎన్ని ఫ్యాన్లు వేసినా కూడా అంత గాలి మనకు రాదు. కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా చెట్లు, నీరు చెట్టు అనేది మన చంద్రబాబు నాయుడు గారు ఒక పథకం పెట్టినారు, నీరు చెట్టు. ఈ చెట్టు మనం ఇచ్చే గాలి, ఆ వాతావరణం, ఆ గాలి వల్ల మనకు వర్షం కూడా వర్షం కూడా ఆ ఆక్సిజన్ పోయి ఓజోన్ పొరలలో కప్పుకున్నప్పుడు ఆ ఓజోన్ పొరలలో తట్టి మనకు వర్షం పడే అవకాశం కూడా మనకు ఆ చెట్టు వల్ల ఉంటుంది. చెట్టు వల్ల మనకి ఎంత ఉపయోగమో చూడండి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి ఒక చెట్టు పెంచండి. అలాగే ప్రతి ఇంట్లో ఒక బుట్ట పెట్టుకొని ఒక చెత్త వేసుకొని బండి వచ్చినప్పుడు ఆ చెత్తను మనము ఆ బండిలో వేసుకుంటే మనకు ఈ కార్యక్రమము మన చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చిన ఈ కార్యక్రమం సక్రమంగా జరిగేదానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ దయచేసి ఈ చెట్లు పెంచేది మటుకు మన బిడ్డ కన్నా ఎక్కువగా ఎక్కువగా మన చెట్లు కానీ పెంచుకుంటే మన దేశం బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది, మనం బాగుపడతామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.